రా కదలిరా సభకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, రాష్ట్రం ఈ జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి అశేష ప్రజానీకానికి పేరు పేరున నా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలో ఈరోజు జరుగుతున్నటువంటి రా కదలి రా కార్యక్రమానికి ముఖ్య అతిథి మనందరికీ అభిమాన పాత్రుడు, ఇంకొక 50 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకి, పార్లమెంటు నలు చెరగల నుంచి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులారా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా, జనసేన సైనికులారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. 2014 ఎలక్షన్ల ముందు ఇదే ప్లేసులో సభ పెట్టిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఆ రోజు శ్రీకాకుళం పార్లమెంట్లో 6 స్థానాలు గెలిచాం. రేపు ఎన్నికల్లో 7 స్థానాలు పార్లమెంటు అత్యధిక మెజార్టీతో గెలవబోతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదేదో సభ వచ్చింది కదా, మైకు దొరికింది కదా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను చెప్పడం కాదు. స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తరువాత ఎంతో మంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేశారు. కానీ ఇంత దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని ఇంతవరకు ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడబోరు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైనా ఒక ప్రభుత్వం పైన, ఏదైనా ఒక ముఖ్యమంత్రి పైన 5 సంవత్సరాల పరిపాలనలో వ్యతిరేకత చూశాం. ఒక ప్రాంతమో, ఒక వర్గమో, ఒక కులమో వ్యతిరేకత చూశాము. కానీ ఫస్ట్ టైం 5 కోట్ల మంది ఆంధ్రులు చీకొడుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ అంటే దేశానికి ఒక దిక్సూచి. ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu ఏ నిర్ణయం తీసుకున్నా దేశంలో అన్ని రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని అమలు చేసినటువంటి రోజులు మనం చూశాం. అటువంటి ఆంధ్రప్రదేశ్ని దేశంలో ఎంత దారుణంగా ఈ ముఖ్యమంత్రి తయారు చేశాడో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రాన్ని 25 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయాడు. ఒక్క అవకాశం అని చెప్పి మన జీవితాలని, మన బతుకులని చిన్నాభిన్నం చేశాడు. అందుకే రేపు ఎప్పుడు ఎన్నిక జరిగినా అచ్చెన్నాయుడు గారు 2 సంవత్సరాల నుంచి చెప్తున్నాడు, మళ్ళీ శ్రీకాకుళం రా కదలిరా సభలో చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ జనసేన 160 స్థానాలతో రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టబోతుంది. ఈ విషయం మనకే కాదు, జగన్మోహన్ రెడ్డికి తెలుసు. జనసేన తెలుగుదేశం పార్టీ కలిసిన రోజే జగన్మోహన్ రెడ్డికి ప్యాంటు తడిచిపోయింది. నిన్న లేదు మొన్న 99 స్థానాలు chandrababu naidu గారు మొదటి జాబితా రిలీజ్ చేసిన తర్వాతే వైసీపీ తట్టాబుట్టా సర్దుకునే కార్యక్రమాన్ని ప్రారంభించిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రకంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ స్పందిస్తున్నారు. ఈరోజు వైసీపీలో ఉన్నటువంటి పిచ్చి కుక్కలు మాట్లాడుతున్నారు, జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు, chandrababu naidu గురించి మాట్లాడుతున్నారు. మా గురించి మాట్లాడే నైతిక హక్కు మీకెక్కడుంది? మాది ఒక రాజకీయ పార్టీ, పొత్తులు పెట్టుకుంటాం, ఎక్కడ పోటీ చేయాలో మేము నిర్ణయిస్తాం తప్ప మీకు మాకు అందులో మీకు సంబంధం ఏముందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులన్నీ కూడా మనం చూస్తున్నాం. ఈరోజు ఏ ఒక్కరమైనా సరే అధికారం గురించో పదవుల గురించో కాదు, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించాలి. రాష్ట్ర భవిష్యత్తు గురించి ఈ రాష్ట్రంలో చాలా మంది త్యాగాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి నేను సెల్యూట్ కొడుతున్నాను. ఈ రాష్ట్రం ఇంత దారుణంగా తయారైంది, ఈ రాష్ట్రంలో ప్రజలు బతకడానికి అవకాశం లేనటువంటి పరిస్థితిని కల్పించాడు. అందుకే రేపు 2024లో వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ను చూడాలని, వైసీపీకి వ్యతిరేకంగా ఒక్క ఓటు కూడా చీలిపోకూడదని ఈరోజు పొత్తు పెట్టుకొని పెద్ద హృదయంతో ఈరోజు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి నాయకుడు. మనందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ఏ సర్వేలో చూసినా, ఏ ఒక్కరిని మాట్లాడినా, ఏ ఒక్కరిని కదిపినా తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వచ్చేస్తుందని జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. ఈరోజు వైసీపీ పార్టీలో పోటీ చేయడానికి కూడా ఎవరు సిద్ధపడడం లేదు. ఈరోజు పోటీ చేయడానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు దొరకనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఏర్పడింది. చివరి అంశంగా, ఇక నేను గెలవలేను, తల కింద పెట్టినా రేపు తెలుగుదేశం జనసేన గెలిచేస్తుంది. చివరి ప్రయత్నంగా 5 కోట్ల మంది ప్రజలారా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. కులాల మధ్యన చిచ్చు పెడతాడు, మతాల మధ్యన చిచ్చు పెడతాడు. ఒక కులానికి ఒక కులానికి తగువులు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తాడు. అందుకే ఏ రాజకీయ పార్టీ అయినా ఒక కులం మీద ఆధారపడదు. ఏ ఒక్క వ్యక్తి అయినా ఒక కులంతో, ఒక కులం ఓట్లతో ఎప్పుడు కూడా పదవులు అనుభవించినటువంటి సందర్భాలు లేవు. అందరూ కలిసి, అన్ని వర్గాలు కలిసి, అన్ని కులాలు కలిసి ఎప్పుడైతే సహకరిస్తారో అప్పుడే మంచి ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఈ మధ్య మీరు చూశారు, పాత్రికేయుల మీద దాడులు చేస్తున్నాడు, పత్రికా యాజమాన్యం మీద దాడులు చేస్తున్నాడు, మన మధ్యన చిచ్చు పెడుతున్నాడు. సోషల్ మీడియాలో జనసేన తెలుగుదేశం పార్టీ కొట్టుకుంటున్నారు, సీట్లు సర్దుబాటులో వాళ్ళకి వాళ్ళకి తగాదాలు అవుతున్నాయని పిచ్చి పిచ్చి ప్రాలాపనలు ఈరోజు వైసీపీ వాళ్ళు పేలుతున్న విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని, శ్రీకాకుళం జిల్లా ప్రజలారా, సోదరి సోదరీమణులారా, ఈ 5 సంవత్సరాలు ఈ జిల్లాకి తీరని నష్టం జరిగింది. chandrababu naidu గారు 2014, 2019 పరిపాలన ఈ జిల్లాకి ఒక స్వర్ణయుగం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు. ఏ ఊరైనా వెళ్ళండి, ఏ గ్రామమైనా చూడండి, chandrababu naidu వేసిన రోడ్డు కనిపిస్తుంది, chandrababu naidu వేసినటువంటి డ్రైన్లు కనిపిస్తున్నాయి, ఆయన ఇచ్చినటువంటి మంచినీరు కనిపిస్తుంది, ఆయన వేసినటువంటి లైట్లు కనిపిస్తున్నాయి తప్ప ఈ 5 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్కటి ఏ గ్రామంలో కూడా అభివృద్ధి జరగలేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఈ జిల్లా వెనుకబడిన జిల్లా, ఈ జిల్లా వలసలకి ఆరాధ్యంగా ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో వలసలన్నీ కూడా నిరోధించాలి. ఈ జిల్లాలో రైతాంగానికి మేలు చేయాలి. ఈ జిల్లాలో ప్రతి ఒక్క పౌరుడు కాలరెత్తుకొని ధైర్యంగా బతికే కార్యక్రమం చెయ్యవలసినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ జిల్లాలో వంశధార 71% మనం పూర్తి చేశాం. ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 1% పూర్తి చేసింది. మట్టు వలస chandrababu naidu గారు పూర్తి చేశారు. తోటపల్లి తెలుగుదేశం పార్టీ పూర్తి చేసింది. వంశధార, నాగావళి 2 నదులని అనుసంధానం చేసింది మన నాయకుడు chandrababu naidu. ఈరోజు వంశధారని బహుదాని కలపాలని 5,000 కోట్లతో టెండర్లు పిలిస్తే ఈ దుర్మార్గుడు రద్దు చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. chandrababu నాయకత్వంలో ప్రతి ఒక్కరూ అడగండి, 5 సంవత్సరాల్లో chandrababu నాయకత్వంలో శ్రీకాకుళం జిల్లాకి ఎన్ని నిధులు ఖర్చు పెట్టాం, ఈయన 5 సంవత్సరాల్లో ఎన్ని నిధులు ఖర్చు పెట్టారు ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, జిల్లా ప్రజలారా, సోదరి సోదరిమల్లారా, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైనటువంటి ఓటుని సైకిల్ గుర్తుపై వేసి chandrababu naidu పెట్టిన ప్రతి క్యాండిడేట్ ని పవన్ కళ్యాణ్ పెట్టిన ప్రతి క్యాండిడేట్ ని గెలిపించవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు చూస్తే జాలేస్తుంది, జాలి కలుగుతుంది. ఇంత చేతకాని దద్దమ్మ ప్రజాప్రతినిధులు ఈ జిల్లాలో ఉన్నారు. మేము ప్రజాప్రతినిధులమే, మేము మంత్రులుగా చేశాం, chandrababu నాయకత్వంలో శభాష్ అని చెప్పి పనిచేశాం. ఈ రోజు ఉన్నారే, శ్రీకాకుళంలో మంత్రులున్నారు, విజయనగరంలో మంత్రులున్నారు, విశాఖపట్నంలో మంత్రులున్నారు. మంత్రులంటే మామూలు మంత్రులు కాదు, సీనియర్ మంత్రులు. కానీ ఈ మంత్రులకి పని చేయడం చేత కాదని, ఈ మంత్రులకి పరిపాలన చేత కాదని జగన్మోహన్ రెడ్డి సొంత మనుషులకి ఈ ఉత్తరాంధ్ర రాసి పెట్టాడు. మొన్నటి వరకు విజయసాయిరెడ్డి, ఈరోజు వారి చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి. నిన్న మన జిల్లాలో మంత్రి మాట్లాడాడు, మీరు సోషల్ మీడియాలో చూసుంటారా లేదో. ఎవరో ఒక ఆయన కడప నుంచి వచ్చాడట, ఈ భూమినే కావాలన్నాడట. నువ్వెవడెవరా కడప నుంచి రావడానికి, మేం మనుషులం కాదా, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ తంతానని ఒక రెవెన్యూ మంత్రి మాట్లాడుతుంటే ఇంకా సామాన్యుడికి ఏమి న్యాయం జరుగుతుందో అర్థం చేసుకోమని మీ అందరికీ తెలియజేస్తూ, తక్కువ సమయంలోనే ఒకే ఒక్క పిలిపిస్తే జిల్లా మొత్తం కదిలొచ్చారు. ఈ కదలి.